ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. మనకి గురువారం నాడు పౌర్ణమి వచ్చింది. 28వ తారీఖు పౌర్ణమి. గురువారం పౌర్ణమి రోజు ఎక్కువగా ఎవరైతే విష్ణుమూర్తిని ఆరాధిస్తారో అంత పుణ్యఫలం ఆరాధించిన వారికి వస్తుంది. అలాగే ఈ ఉపాయం ఈరోజు మీకు ఒక చిన్న అద్భుతమైన ఉపాయం చెప్తాను. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు లక్ష్మీ ప్రసన్నత కలుగుతుంది, ధనలాభం కలుగుతుంది. ఎవరైతే గురువు జాతకంలో బలహీనంగా ఉండి వారు ఇబ్బంది పడుతున్నారో ఈ ఉపాయం చేయడం వల్ల వారి జాతకంలో గురువు బలపడతాడు. ఖచ్చితంగా వారికి ధనం యోగిస్తుంది. ఎందుకంటే జాతకంలో గురువు గనక బలహీనంగా ఉంటే మిగతా గ్రహాలు అంటే దుష్టగ్రహాలు ఇచ్చే ఫలితాల కంటే భయంకరమైన ఫలితాలు ఇస్తాడు. చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో పక్కన పడేస్తాడు. అలాగే డబ్బు స్థిరంగా ఉండదు, మానసికమైన అశాంతి కలుగుతుంది. అలాగే కుటుంబంలో అంటే అందరి మధ్య లేనిపోని అపోహలు కలుగుతాయి. అలాంటి లక్షణాన్ని గురువు కలగజేస్తాడు. ఈ ఉపాయం చేయడం వల్ల అలాంటి సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారికి నెలసరి ఉంటే మాత్రం చేయమాకండి. ఈ ఉపాయాన్ని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే పూర్తిగా చూస్తేనే ఈ ఉపాయం అర్థమవుతుంది. సగం చూసి మీరు కామెంట్ చేయడం వల్ల ఎలాంటి ఉపయోగము ఉండదు. కారణం ఏంటంటే ఇందులో విధి విధానం అనేది అర్థం చేసుకొని ఒకటికి రెండు సార్లు అర్థం చేసుకుని ప్రయత్నించేయండి. ఫలితం కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. ఈ ఉపాయం చేయడం వల్ల విష్ణుమూర్తి మనకు శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహం కలిగి, లక్ష్మీదేవి ప్రసన్నత కలిగి, మనకు ధనలాభం కలిగి, అలాగే గురుబలం కూడా పెరుగుతుంది. ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. నమ్మకం లేని వారి పొరపాటున ఈ వీడియోని చూడమాకండి, అలాగే ప్రయత్నం కూడా చేయమాకండి. మనం ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో తెలియచేస్తాను. ఈ ఉపాయాన్ని పౌర్ణమి రోజు చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు: పచ్చి పాలు, మన కాచిన పాలు కాదు, పచ్చి పాలు కావాలి. ప్యాకెట్ పాలైనా వాడుకోవచ్చు. అలాగే తేనె, అలాగే పసుపు, అలాగే రావి చెట్టు దగ్గర చేయాల్సిన కొన్ని ఉన్నాయి, అది కూడా చెప్తాను. ముందుగా మీరు పౌర్ణమి రోజు ఉదయాన్నే సూర్యోదయం సమయంలో లేచి స్నానం చేసి, తలస్నానం చేసి, మీ పూజాది కార్యక్రమాలు మీ పూజా గదిలో చేసుకునే దగ్గర దీపారాధన చేయాలి. ఎలా చేయాలో చెప్తాను. మీ పూజా గదిలో విష్ణుమూర్తి పటం ముందు, అంటే దశావతారాల్లో ఏ పటం ఉన్నా సరే, అది కృష్ణుడు, రాముడు, లక్ష్మీ నరసింహస్వామి, అలాగే మనకి వేణుగోపాల స్వామి, పాండురంగడు, ఇలా విష్ణుమూర్తి అవతారాలతో ఉన్న ఏ పటం ముందైనా పర్వాలేదు. మీరు ఆ పటం ముందు మీరు చక్కగా దీపారాధన చేయాలి. ఆవు నేతితో మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఆవు నెయ్యి మార్కెట్లో దొరుకుతుంది, చిన్న ప్యాకెట్ ఏం తెచ్చుకోండి. ఆవు నేతితో దీపారాధన చేయాలి. స్వామివారి ముందు 2 ప్రమిదలు పెట్టి అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి పెట్టి ఆవు నెయ్యి వేసి రెండు రెండు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. చేసిన తర్వాత పచ్చిపాలు తీసుకోండి. ఇలా చూపిస్తాను మీకు ఎలా చేయాలనేది. మీరు పచ్చిపాలు ఒక బౌల్లోకి తీసుకోండి, అది కూడా కొద్దిగా తీసుకోండి. ఇలా పచ్చిపాలు తీసుకున్న తర్వాత దానిలో మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే తేనె కలపాలి. ఇలా కొద్దిగా తేనె కలపండి. ఇలా కలిపిన తర్వాత ఇలాగ యాస్టీజ్గా కలిపి ఒక బౌల్లో, చిన్న ప్లేట్లో కానీ బౌల్లో కానీ పెట్టుకోండి కొద్దిగా. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇది స్వామివారి ముందు పెట్టండి. తర్వాత ధూపం చూపించండి, సాంబ్రాణి ధూపం చూపించండి. తర్వాత స్వామివారి యొక్క నామాన్ని ఓం నమో నారాయణాయ నామాన్ని 108 సార్లు అనుకోండి. ఒక 2 నిమిషాల సేపు అనుకోండి. మీరు కింద కూర్చున్నప్పుడు ఆసనం అంటే దర్భచాప కానీ, దర్భచాప లేకపోతే ఏదైనా క్లాత్ అయినా వేసుకుని కానీ మామూలుగా నేల మీద డైరెక్ట్గా కూర్చోవద్దు. మీరు ఓం నమో నారాయణాయ అనుకోండి, 108 సార్లు అనుకోండి. మీకు ఇది పూర్తి అయిన తర్వాత, నామం అయిపోయిన తర్వాత ఉదయాన్నే, అది కూడా మీరు ఉదయం 6 నుంచి 8 లోపే చేయాలి. ఇది 8 లోపే, 8 తర్వాత చేయకూడదు. తర్వాత మీ పూజ అయిపోయిన తర్వాత మీరు ఒక లోటా నీళ్ళు తీసుకోండి. ఇలా మీకు లోటా నీళ్ళు తీసుకోండి. లోటా నీళ్ళు తీసుకొని దానిలో కొద్దిగా పసుపు కలపండి. ఇలా కొద్దిగా పసుపు కలపండి. మీకు వీలైతే మీకు సూర్యుడు కనిపిస్తూ ఉన్నా, లేదంటే మీకు మాకు అపార్ట్మెంట్ అడ్డం ఉందండి, మాకు సూర్యుడు కనిపించడు అన్న ఎలాగున్నా సరే ఉదయం 6 నుంచి 8 లోపు మీరు ఇలా పసుపు కలిపిన నీళ్ళని సూర్యదేవునికి అర్ఘ్యం ఇవ్వండి. ఆ నీళ్ళని కింద పడకుండా ఏదన్నా డిప్ప కానీ ఏదన్నా మా వేరేది పెట్టుకోండి. కింద పడకుండా ఆ నీటిని మీరు ఒక డిప్ప పెట్టుకొని దానిలో ఆ నీరు తీసుకెళ్ళిన తర్వాత ఏదైనా చెట్టు మొదలో పోయండి. ఇది కంపల్సరీగా చేయాలి. మీకు సూర్యదేవుడికి అర్ఘ్యం ఇవ్వాలి పౌర్ణమి రోజున. ఆ తర్వాత ఇది అయిపోయింది, మనం సూర్యదేవుడికి అర్ఘ్యం ఇచ్చాం. ఆ తర్వాత ఇలాగ ఒక లోటా నీళ్ళు తీసుకోండి. అలాగే ఒక గ్లాస్ తీసుకోండి, ఒక లోటా తీసుకోండి, దానిలో మళ్ళీ కొంచెం మళ్ళీ పసుపు కలుపుకోండి. వేరే లోటా తీసుకొని అర్ఘ్యం ఇచ్చాము, అది అయిపోయింది. ఇది రెండవది.
కలుపుకొని మీరేం చేస్తారంటే, అలాగే ఒక గిన్నె తీసుకోండి, చిన్న గిన్నె తీసుకొని, ఇలాంటి గిన్నె తీసుకొని దానిలో కొంచెం పాలు తీసుకోండి సపరేట్గా. మన దేవుడి దగ్గర పెట్టింది కాదు, సపరేట్గా ఒక గిన్నె తీసుకొని దానిలో కొంచెం పాలు తీసుకోండి. దానిలో మళ్ళీ కొంచెం తేనె కలపండి. అదే గిన్నెలో ఇంతకుముందు దేవుడి ముందు ఎలా పెట్టాము అలాగే మళ్ళీ కొద్దిగా తేనె కలపండి. ఇది కూడా పక్కన పెట్టుకోండి. మనం లోటాలో పసుపు వేసాము, నీళ్ళు పక్కన పెట్టుకున్నాం, పచ్చిపాలు తీసుకున్నాము, దానిలో తేనె వేసాము, పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు మీరు ఒక ప్రమిద, అలాగే ఆవు నెయ్యి 2 ఒత్తులు, ఇది కూడా తీసుకోండి, ఇది కూడా పక్కన పెట్టుకోండి సపరేట్గా. దేవుడి దగ్గర వెలిగించింది కాకుండా సపరేట్గా పెట్టుకుని మీరు ఏం చేస్తారంటే, వీటన్నిటిని తీసుకొని మీ దగ్గర ఎక్కడైనా రావి చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళండి. గుడిలో కానీ బయట కానీ ఎక్కడైనా సరే వెళ్ళి, ముందు వెళ్ళిన తర్వాత చెట్టు ముందు వెళ్ళిన తర్వాత చెట్టు ముందు ఆవు నేతితో 2 ఒత్తులు వేసి ఆవు నేతితో దీపారాధన చేయండి. ప్రమిదలో, మట్టి ప్రమిద మాత్రమే దీపారాధన చేయండి. దీపారాధన చేసిన తర్వాత మీరు ఏదైతే పచ్చిపాలు తేనె కలుపుకొని తీసుకువెళ్ళారు కదా, అది చెట్టు ముందు ఇలా పెట్టండి, నైవేద్యంగా పెట్టండి. తర్వాత పెట్టిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఇది దీపం వెలిగించిన తర్వాత పెట్టాలి. పెట్టి నమస్కారం చేసుకొని ఏదైతే ఈ పచ్చిపాలు తేనె కలిపామో ఇది రావి చెట్టు మొదల్లో పోయండి. చెట్టు ముందు పెట్టాం కదా, తర్వాత నమస్కారం చేసుకొని ఈ ఏదైతే పాలు తేనె కలిపిన ఈ వీటిని చెట్టు మొదల్లో పోయండి. పోసిన తర్వాత మీరు చెట్టు మొదల్లో పోసిన తర్వాత ఈ లోటా పట్టుకొని, నీళ్ళ లోటా పట్టుకొని, ఈ చేతుల్లో పట్టుకొని స్వామివారికి నమస్కారం చేసి మీరు ఈ పసుపు నీళ్ళని చెట్టు చుట్టూ తిరుగుతూ, అంటే ప్రదక్షిణ చేస్తూ, ఇలా కొద్దిగా అలా ప్రదక్షిణ చేస్తూ చెట్టు చుట్టూతా, ఇది చెట్టు అనుకోండి, మీకు చూపిస్తాను, ఈ చెట్టు అనుకోండి, చెట్టు చుట్టూతా మీరు ఇలా తిరుగుతూ ప్రదక్షిణ చేస్తూ ఈ నీటిని చెట్టు మొదల్లో రౌండ్గా పోయాలి. ఇలా కొద్దిగా పోసుకుంటూ తిరగాలి. తిరుగుతూ ఉన్నప్పుడు మీరేమనుకోవాలంటే మంత్రాన్ని 3 సార్లు తిరగాలి, 3 ప్రదక్షిణ చేయాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూ తిరగాలి. తిరుగుతూ ఈ నీటిని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పోస్తూ 3 ప్రదక్షిణ చేసి నీటిని కంప్లీట్ చేయాలి. ఏదైతే మనం పట్టుకెళ్ళామో ఆ నీటిని మీరు కాసేపు ప్రదక్షిణ అయిపోయిన తర్వాత స్వామివారికి, అంటే అక్కడే చెట్టు దగ్గరే దూరంగా కొంచెం ఆ చెట్టు కిందే కొంచెం పక్కనే కూర్చొని మీ మనసులో ఉన్న ధనానికి సంబంధించిన సమస్యలు, మీకు ఏదైతే ధన రాబడి పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, రాబడి పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, వ్యాపారం పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, వ్యవసాయం పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, చేస్తున్న వృత్తి వ్యాపారంలో కావచ్చు, ధన సమస్యలు రాకుండా ఉండాలి అని మనసులో కోరిక చెప్పుకోండి. తర్వాత 2 లేదా 3 నిమిషాలు, 3 నిమిషాలు స్వామివారి నామాన్ని ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని కానీ, లేదంటే స్వామివారి నామాన్ని కృష్ణుడి నామమైన మీకు ఇష్టమైన నామాన్ని ఒక 3 నిమిషాలు జపం చేయండి. ఏ నామమైనా పర్వాలేదు, మీకు ఇష్టమైన నామాన్ని చేసిన తర్వాత ఆ తర్వాత కూడా మళ్ళీ చెట్టుకు ఒక్కసారి నమస్కారం చేసుకొని మీ మనసులో ఉన్న కోరికని మళ్ళీ చెప్పుకొని మీరు ఇంటికి వచ్చేయండి. ఇలా ఈ పౌర్ణమి చేస్తే మళ్ళీ నెక్స్ట్ పౌర్ణమి, ఆ తర్వాత నెక్స్ట్ పౌర్ణమి, అలా 3 పౌర్ణమిలు చేయాలి. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఒకవేళ ఆడవారికి ఆ సమయంలో నెలసరి వస్తే ఆ పౌర్ణమి ఆపేసి మళ్ళీ నెక్స్ట్ పౌర్ణమి చేయాలి. ఇలా మీరు ప్రతి వారం కూడా చేయాలి. మరి ఇంటి దగ్గర పెట్టిన ఏదైతే స్వామివారి ఎదురుగా పెట్టిన పాలు ఉన్నాయి కదా, వీటిని ఏం చేయాలి? సాయంత్రం చంద్రుడు అంటే మనకి పౌర్ణమి రోజు చంద్రుడు వచ్చిన తర్వాత ఈ నీటిని తీసుకువెళ్ళి ఎక్కడైనా చెట్టు మొదల్లో పోసేయండి. అంటే మరి పెద్ద చెట్టు చిన్న చెట్టు అని కాదు, ఏ చెట్టు మొదల్లో అయినా పోయవచ్చు. కానీ తులసి మొక్కలు మాత్రం పోయవద్దు. వేరే చెట్టుల్లో పువ్వుల చెట్లు ఏదైనా ఉంటే దాంట్లో పోయండి. ఒకవేళ మాకు పువ్వుల చెట్లు కూడా ఏమీ లేవండి, అప్పుడు మేమేం చేయాలంటే దీన్ని యాస్టీస్గా తీసుకువెళ్ళి మీరు షింకులో పోసేయండి, ఇబ్బంది ఏమీ లేదు. కానీ చెట్టు ఉంటే మాత్రం చెట్టు మొదల్లో పోయండి. అధమంలో అధమం ఏమీ లేదన్నప్పుడు మాత్రం షింకులో పోసేయండి. అంతేగాని వీటిని నైవేద్యంగా తీసుకోవద్దు. స్వామివారికి పెట్టి మీరు అలా ఉంచటమే, సాయంత్రం మార్చుకోవడం, అంతేగాని ఇంకేమీ చేయవలసిన అవసరం లేదు. ఇది 3 పౌర్ణమి చేయండి. ఖచ్చితంగా మీకు ధన సమస్యలు ఏదైతే ఉన్నాయో ధన సమస్యలు తగ్గుతాయి. అలాగే గురుబలం పెరుగుతుంది. శ్రీమన్నారాయణ యొక్క కృప వల్ల మీకు లక్ష్మీదేవి యొక్క ప్రసన్నత కలుగుతుంది. అందుకే నేను చెప్పింది ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి. ఏదైతే పదార్థం చెప్పానో ఆ పదార్థంతో మాత్రమే చేయండి. ఇది 3 పౌర్ణమిలు చేస్తే చాలు. మీకు అక్కడ చెట్టు దగ్గర పెట్టిన ప్రమిదలు తెచ్చుకోవాలా గురువుగారు అని అడిగేవారు కూడా ఉంటారు. అవి తెచ్చుకోమాకండి, అక్కడే వదిలేయండి. తర్వాత మీరు నెక్స్ట్ వారం వెళ్ళినప్పుడు కొత్త ప్రమిద తీసుకువెళ్ళండి, అలాగే చేయండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. చాలా తేలికైన ఉపాయం, పరిపూర్ణ నమ్మకంతో విశ్వాసంతో చేయండి. ఖచ్చితంగా అద్భుతమైన మార్పుని చూడగలుగుతారు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.